Welcome to Raju Creatives The Life of Ongole Cattle. ముక్కోటి దేవతలను పూజించాలంటే ఒక గోమాతను పూజిస్తే చాలు. ఒక గోవుని పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసిన ఫలం. ఈ భూమి మీద ఒక ప్రాణిని మాత, అమ్మ అని పిలిచేది ఏదంటే గోవు. గోవునే మనం గోమాత అని పిలుస్తాం. అలాంటి గోవులను, వేలాదిగా ఉన్నటువంటి గోవులను సంరక్షిస్తూ, ఆలనా పాలన పోషణ చూస్తూ సంరక్షణ చేస్తున్నటువంటి గో సంరక్షణశాలలు, గోశాలలు ఎన్నో ఉన్నాయి. అయితే ప్రధానమైనటువంటి ఉత్తరాదిలో, ఉత్తర భారతదేశంలో గుజరాత్, హర్యానా, పంజాబ్, రాజస్థాన్ ఇలా అనేక చోట్ల శ్రీ సంత్ ఆశారాంజీ బాపు గారి గో సంరక్షణాలయాలు చాలా ఉన్నాయి. 4 చోట్ల ప్రధానమైనటువంటి. సో అలాంటి గో సంరక్షణశాలల్లో పంజాబ్లో ఉన్నటువంటి ఈ యొక్క లూధియానాలో ఉన్నటువంటి ఈ గో సంరక్షణశాల, ఆశారాంజీ బాపు గారి గో సంరక్షణశాలలో ఉన్నటువంటి ఎద్దు రాము, దీని పేరు, తన పేరు రాము. చూడండి బండిని తను ఎలా ఎత్తుకొని బండిని తీసుకెళ్తుందో. సో పగ్గాలు పట్టుకుని తోలే పని లేదు, బండిని సారథి అవసరం లేదు, చాలకుడు అవసరం లేదు, తనే చక్కగా అది చూడండి అక్కడ రుద్దుకుంటుంది ముఖాన్ని అక్కడ రుద్దుకోవడానికి అది పెట్టారనమాట. అలవాటు ఇంకా అది, ముఖం ఏదైనా దురద పుడితే అక్కడ రుద్దుకుంటుంది, బయలుదేరుతుంది. సో కావాల్సిన పనులు అంటే గో సంరక్షణశాలలో ఆవుల కోసం తెచ్చే మేతను, ఈ గోమయాన్ని, పేడను తీసుకెళ్ళి బయట వేయడము, మేతను తీసుకురావడము. సో ఇలా తన పనులన్నీ ఉదయం నుంచి సాయంత్రం వరకు తన పనులు తను చక్కగా చేసుకుంటుంది, ఎవరు లేకుండా. సో ఇక్కడ వారి పాప, ఆ సంరక్షణ చేసిన వారి పాప ఇక్కడ మీరు చూస్తున్నారు. కానీ వీడియోలో మీరు గమనిస్తే తన పనులు తను స్వయంగా చేసుకుంటున్నటువంటి విషయాన్ని మీరు చూడవచ్చు. సో గోవులు ఎంత తెలివిగలవి అంటే, ఎంత తెలివితేటలు, గ్రాహక శక్తి, జ్ఞాపక శక్తి ఎంత బాగా ఉంటుందంటే ఈ వీడియో ఒక ఎగ్జాంపుల్. గోవుల్ని పెంచేవారు పశు పోషకులందరికీ కూడా తెలుసు, రైతులందరికీ తెలుసు. సో మన గోవులు ఎంత తెలివితేటలు, ఎంత జ్ఞాపక శక్తి, ఎదుటివారి మాటలను ఎలా గ్రహిస్తాయో తెలుసు. సో అది తెలుసు కాబట్టే మనం వాటితో అన్ని పనులు చేయించుకుంటున్నాం. మానవుడు నాగరికత ఆవిర్భవించి నాగరికత అలవర్చుకున్నప్పటి నుంచి కూడా మానవ జీవన విధానంలో, మానవ మనుగడలో ప్రధాన పాత్ర ఈ యొక్క పశువులది, గోవులది, ఎద్దులది, ఈ పశు సంపద ఇది. ఎందుకంటే మనిషిని అంత అర్థం చేసుకొని మనిషి యొక్క మనసుకు అనుగుణంగా ప్రవర్తన చేస్తాయి, పనులు చేస్తాయి కాబట్టి. సో మానవ జీవన విధానం, మానవ మనుగడే ఈ యొక్క గోవులతో ముడిపడి ఉంది, ఎద్దులతోటి ఆవులతోటి. సో ఇవి లేని మానవ నాగరికత లేదు ఎక్కడ కూడా భూమి మీద. చూడండి మీరు, చూడండి తనొక్కతే చక్కగా బండిని ఎలా లాక్కు వెళ్తుందో. సో మళ్ళీ అవి పడిపోకుండా నిదానంగా జాగ్రత్తగా తీసుకెళ్తుంది. చూడండి ఎంత జాగ్రత్తగా తీసుకెళ్తుందో, ఒక్క బొచ్చు కూడా కింద పడకుండా మేతను ఎంత జాగ్రత్తగా తీసుకెళ్తుందో చూడండి దాణాని. సో అంటే మనం తీసుకెళ్తున్నటువంటి, మనం పోస్తున్న బరువు ఎలాంటిది, ఎంత జాగ్రత్తగా తీసుకెళ్ళాలి అనేది కూడా వాటికి అంత జ్ఞాపకం అనమాట. సో నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను, ఇవి ఎలా ఉంటాయి అంటే మాటలు కూడా రావని చెప్పాను. సో చూడండి, ఆనంద్ మహీంద్రా గారు, ప్రముఖ దిగ్గజ వ్యాపారి ఆనంద్ మహీంద్రా గారు ఈ యొక్క వీడియోని ట్విట్టర్లో తన పోస్ట్లో, తన యొక్క ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేశారంట. సో వాటికి కనుక తెలివితేటలు ఉంటే అవి మనకి ఒక మోడరేటర్లా, అంటే ఒక మెంటర్లా ఉంటాయి అని. సో ఈ వీడియో అయితే వైరల్ అయింది, ఆల్మోస్ట్ అన్ని ఛానల్స్ కూడా పోస్ట్ చేసినాయి. సో అన్ని మాధ్యమాల్లో వచ్చింది. సో మనమైతే నేను డైరెక్ట్గా పంజాబ్లోని లూధియానాలో ఉన్నటువంటి సంత్ ఆసారాంజీ బాపు గారి యొక్క గో సంరక్షణశాల వారితో, ఆ కరస్పాండెంట్ వారి యొక్క మేనేజింగ్ డైరెక్టర్ తోటి కాంటాక్ట్ అయ్యి వారి వద్ద ఉన్న వీడియోని నేను తెప్పించుకున్నాను. సో ఇదైతే మనం డైరెక్ట్గా వారి దగ్గర నుంచి తెప్పించుకున్న వీడియోని నేను పోస్ట్ చేస్తున్నాను. సో మన అభిమానుల కోసం నేనే ఇదే అడిగాను, మన ఛానల్ లింక్ వారికి పంపించాను. సో వారు నాకు వీడియో పంపించారు.
మన ఛానల్ ద్వారా మీ అందరికీ చూపించాలన్న తాపత్రయంతో సో ఆ యొక్క వీడియోని నేను తెప్పించుకొని మీకు పోస్ట్ చేస్తున్నాను. సో నచ్చిన వారు లైక్స్ ఇవ్వండి, అందరికీ షేర్ చేయండి. నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. జై హింద్.